నువ్వు మట్టి తిన్నా కారణం ఆకలేస్తున్నానో తిన్నావు.
అందుకే
నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం.
అప్పుడు రాత్రి 10 అయిపోయింది వచ్చేసరికి.
మట్టి ఎందుకు తిన్నావు? మట్టి.
ఆకలికే.
జీవనాధారం ఎవరు?
మా అబ్బాయే.
రోజు ఎంత వస్తుంది మరి మీకు?
రోజు 200 300 ఇస్తాడు.
మరి ఇలాగున్నా మరి నీకు ఆదుకోవడానికి ఎవరు లేరా మరి కుటుంబ సభ్యులు కానీ ఎవరు కానీ?
ఎవరు లేరండి బాబు, ఈ ఒక బాబే.
మరి నీకు ఇలా సాయం చేయాలని ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారండి? ఆ బాబు చెప్పాడు. నాకు కనబడ్డాడు ఆ బాబు.
ఏ బాబు?
ఆ బాబు కనబడ్డా?
ఈ బాబా? గణేష్ తమ్ముడు మాట, మా ANR helping hands మాట. మా అమ్మలు మట్టి తింటున్నానియా అని చెప్పగానే వెంటనే మేము ఏం చేసాం, తమ్ముడే మా అన్నయ్య, అదే మా ANR అనే దగ్గర ఉంటారన్నమాట.
మీ తమ్ముడేనండి అని చెప్పాడు అతను.
అని ఇలా మా అమ్మ మట్టి తింటుందనియా, అది నేను చూడలేక బిస్కెట్ ప్యాకెట్ బ్రెడ్ కొనేసి ఇచ్చాననియా. మా అమ్మ ఇంటి దాకా వెళ్ళి, మా అమ్మ ఇంటి దాకా వెళ్ళి
కొనేసి ఇచ్చారు పాపం. వాటర్ ఇది వాటర్ మిల్క్ కొంటానన్నారు, వద్దనేసాను నేనే. తాగుతాను
వెంటనే అన్ని దగ్గరికి వచ్చి చెప్పాడు మాట బాధపడుతూ, అని అలాగ ఉందని మనం సాయం చేయాలంటే వెంటనే స్పందించి నిత్యావసర సరుకులు కొన్నారన్నమాట.
అని చెప్పు. కొన్నారు నేను బిస్కెట్ ప్యాకెట్లు కట్టాను.
చిన్నప్పుడు చెప్పు చెప్పు ఎందుకు ఆ రోజు తిన్నావు అది?
తిన్న మానేశాను బాబు.
అసలు
నువ్వు అసలు ఈ అబ్బాయికి మట్టి తినడం చూశాడు. అసలు మట్టి ఎందుకు తింటున్నావు? నీ పరిస్థితి.
తిన్న మానేశాను బాబు.
ఆ మాట అన్నీ తెలియగలనే చాలా బాధపడ్డారు.
నువ్వు మట్టి తిన్నా కారణం ఆకలేస్తున్నానో తిన్నావు,
అందుకే
నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం.
ఆ బాబు తిన్న మానేశానండి అప్పటికాంచనే తిన్న మానేశాను.
నువ్వు మట్టి ఎందుకు తిన్నావు?
ఎందుకు తిన్నావు చెప్పు అన్నీ.
ఆకలేస్తుందనే కదా తిన్నావు.
ఆకలి అయితే తిన్నాను. మిల్స్ తెచ్చుకున్నామండి ఇద్దరికని. టిఫిన్ గట్ట తెచ్చుకున్నాము, తిన్నాం మేము. అప్పుడు రాత్రి 10 అయిపోయింది వచ్చేసరికి.
మట్టి ఎందుకు తిన్నావు?
మా ఆకలికే.
మట్టి.
ఒకరోజు రాత్రి 10-11 గంటలకు మట్టి తింటుండగా ఒక పెద్దవాడు కనిపిస్తే మా గణేశన్ తమ్ముడు, ఏమమ్మా మట్టి తింటున్నావు ఏటమ్మా నీ సమస్యను అడగ్గా, బాబు నాకు ఎటువంటి ఆదరణ లేదు, ఎవరు కూడా సహాయ సహకారం లేదు, నాకు ఆకలితో మట్టి తింటున్నాను చెప్పగానే మా తమ్ముడు వెంటనే గణేష్ తమ్ముడు ANR అని దగ్గరికి వెళ్ళి, అన్నయ్య పరిస్థితి ఎలాగ ఉంది, ఆవిడకి మనం ఎలా సాయం చేయాలి, వెంటనే అన్నీ స్పందించి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ పెద్ద ఆవిడ పేరు లక్ష్మి. ఈవిడికి ఎవరు లేరు, కుటుంబ సభ్యులు కూడా ఎవరు సహాయ సహకారం లేకపోవడం వల్ల ఈరోజు మా అన్నయ్య ముందుండి అమ్మ నేను ఉన్నానంటే పెద్ద కొడుకుగా ఈరోజు ఈ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈవిడికి గ్రామ పెద్దలు కానీ, అలాగే ఈ 65 వార్డులు ఉంటున్న అశోక్ నగర్ పెద్దలు కానీ ఈవిడికి సాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మా Anr Helping Hands సహాయ సహకారాలు అందిస్తూ అలాగే మాకు మీ ఆదరణ ఉండాలని మేము చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ చూస్తూ అలాగే ఈవిడికి ఈరోజు సాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. మా అన్నయ్య ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మీరు కూడా ఇలాగ చిన్న చిన్న ఒక్క సాయం చేస్తే 10 మంది సాయం చేస్తే ఈవిడికి ఈరోజు ఈ గతి ఉండదని మేము అంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా మేము ప్రతి దానికి కూడా ఇన్వాల్వ్ అవుతూ మా ఎన్ఆర్ అన్నయ్య మా అందరికీ సహాయం అందిస్తూ ఎంతోమందికి ఉపయోగపడుతున్న మా ఎన్ఆర్ అన్నకి అందరికీ మా Anr Helping Hands కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మొన్న రాత్రి 10-11 టైంలో ఆ మామగారు కనిపించారు. నోట్లో ఇసుక వేసుకోవడం జరిగింది. ఇసుక వేసుకొని జరిగితే ఎందుకమ్మా ఇసుక వేసుకున్నావు, ఇసుక ఉయ్యు అంటే నేను ఆకలితో ఉన్నాను, ఆకలేస్తుంది అన్నది. ఆకలేస్తుందంటే బ్రెడ్ బిస్కెట్ ప్యాకెట్ ఇవి కొనేసి ఇవ్వడం జరిగింది. ఈ బ్రెడ్ బిస్కెట్ ప్యాకెట్ అనేది ఒక పూటలో అయిపోద్ది, రోజులు ఎలా గడుస్తున్నాయి అనేసి ఇంటికి రావడం జరిగింది. నేను ఇల్లు చూసిన తర్వాత చాలా బాగోలేదు, ఆ మామగారి ఫుడ్ లేక చాలా బాధపడుతున్నారు. వెంటనే మా ANR అన్నకి, మా ANR అన్ని అధినేత ANR అన్నకి తెలియగానే ముందుకొచ్చి ఈరోజు హెల్ప్ చేయడం జరిగింది. మీరు కూడా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అశోక్ నగర్ 12 రోడ్డు వచ్చి మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ లక్ష్మి అనే ఆమెకి హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. 70 సంవత్సరాలు ఆ మామగారికి.
కదిలే రాళ్ళని పునాదు చేసి కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాచే నిప్పుని ప్రమిదమలచి కాచి పక్షాన.